అందరికీ నమస్తే. Lalith Aryapa devotional channel కి స్వాగతం. దేవీ నవరాత్రులలో నాలుగవ రోజు అమ్మవారి అవతారాల గురించి, అలంకార విశిష్టత గురించి తెలుసుకుందాం. నేను ప్రతి అవతారాన్ని, అలంకారాన్ని, ఆ రోజు ప్రసాదాన్ని ఒకరోజు ముందే చూపిస్తున్నాను. ఎందుకంటే రేపటి పూజకు కావాల్సిన పువ్వులు, ప్రసాదానికి కావాల్సిన సామాగ్రి ముందు రోజే సమకూర్చుకుంటారు కదా అని ఇలా చూపిస్తున్నాను. అందరికీ అర్థమైందని అనుకుంటున్నానండి. ఇక ఈరోజు నవరాత్రులలో నాలుగవ రోజు. ఈరోజు విజయవాడలో లలితా త్రిపుర సుందరిగా అలంకరిస్తారు. త్రిమూర్తుల కన్నా పూర్వం నుంచే ఉంది కాబట్టి ఈమెని త్రిపుర సుందరి అని కూడా పిలుస్తారు. ఈమె శ్రీచక్రంలో పంచాశివ మంచంపై కూర్చొని పాశాంకుశాలను, ఐదు పుష్పబాణాలను, చెరుకుగడలను పట్టుకుని చిరుమందహాసంతో అనుగ్రహిస్తున్నటువంటి పంచదశి, షోడశి మహామంత్రాది దేవతగా లక్ష్మీ సరస్వతులు ఇరువైపులా వింజామరలతో సేవిస్తుండగా తనను కొలిచే భక్తులని, ఉపాసకులని అనుగ్రహిస్తున్నటువంటి శుద్ధ చైతన్యమూర్తి ఈమె. ఈమెనే కొన్ని ప్రాంతాలలో శాంతమూర్తి రూపంలో మాహేశ్వరిగా ఆరాధన చేస్తారు. శూలం, డమరుకం, పాశం, కపాలం పట్టుకుని త్రినేత్రములతో తెల్లని వస్త్రాలు ధరించి వృషభ వాహనం పైన ఉన్నటువంటి దేవతా స్వరూపం ఈమె. మరికొన్ని ప్రాంతాలలో వైష్ణవీదేవిగా కూడా ఆరాధిస్తారు. శంఖచక్ర గద శాంఘ్యగృహీత పరమాయుధే ప్రసీద వైష్ణవీ రూపే నారాయణీ నమోస్తుతే. ఈ శ్లోకం అర్థం ఏమిటంటే, శంఖము, చక్రము, గద, శాంఘ్యము అనే ధనస్సును ధరించి గరుడ వాహనంపై ఉన్న విష్ణువు యొక్క చైతన్య శక్తి అయిన వైష్ణవీదేవికి నమస్కారం. ఈరోజు శ్రీశైలంలో కూష్మాండగా ఆరాధన చేస్తారు. ఈమె పులివాహనం మీద ఎనిమిది చేతులు ధరించి కూష్మాండ దుర్గగా విరాజిల్లుతుంది. ఈమెనే అష్టభుజిదేవి అని కూడా పిలుస్తారు. ఇక ఈరోజు శ్రీచక్రంలోని మొదటి రెండు ఆవరణల గురించి తెలుసుకుందాం. శివశక్తి సంపుటాత్మకం చతురస్ర వృత్తత్రయ షోడశదళ అష్టదళ చతుర్దశార బహిర్దశార అంతర్దశార వసుకోణ త్రికోణం బింద్వాత్మకం ఏవం శ్రీచక్రం జాత్వా అని శ్రీచక్రాన్ని ధ్యానిస్తారు. ఇది శ్రీచక్రాన్ని వర్ణించే శ్లోకం. దీని అర్థం ఏమిటంటే శ్రీచక్రం ఎలా ఉందో వర్ణిస్తుంది. దీనిలో నాలుగు ద్వారాలు, మూడు వృత్తాలు, పదహారు దళాలు, ఎనిమిది దళాలు, పద్నాలుగు కోణాలు, బయట పది కోణాలు, లోపల పది కోణాలు, ఎనిమిది కోణాలు, త్రికోణం, బిందువు. ఈ విధంగా శ్రీచక్రం ఉంటుంది అని వర్ణిస్తుంది ఈ శ్లోకం.
ఇప్పుడు మనం అనుకునే ఈ శ్రీచక్రానికి తొమ్మిది ఆవరణలు ఉంటాయి. వీటినే తొమ్మిది చక్రాలుగా పిలుస్తారు. ఈ తొమ్మిది చక్రాలకి తొమ్మిది కళలు, తొమ్మిది మంది దేవతలు, తొమ్మిది గ్రహాలు, పది ముద్రలతో ఆరాధన జరుగుతుంది. పది సిద్ధులు కూడా లభిస్తాయి. ఇక్కడ మీకు ఒక సందేహం రావచ్చు. కళలు, దేవతలు, గ్రహాలు అన్నీ తొమ్మిదే ఉన్నాయి కదా, ముద్రలేమిటి పది ఉన్నాయి, సిద్ధులు పది ఉన్నాయి అని. అది ఎలాగంటే ఎనిమిది ఆవరణలకి ఎనిమిది ముద్రలు, తొమ్మిదవ ఆవరణకి రెండు ముద్రలు, రెండు సిద్ధులు. ఈ ముద్రలన్నీ కూడా అర్చన జరుగుతూ ఉన్నప్పుడు ప్రత్యక్షంగా చూస్తే అర్థమవుతుంది. ఈ ముద్రలతో ఆరాధన చేస్తే అమ్మవారు తృప్తి చెందుతుంది. అందుకే లలితా సహస్రనామంలో దశముద్రా సమారాధ్య త్రిపుర శివశంకరి అని ధ్యానిస్తాము. ఇప్పుడు మొదట రెండు ఆవరణల గురించి తెలుసుకుందాం. ప్రథమావరణము, దీనినే మొదటి ఆవరణం అని అంటారు. ఇది చతురస్రాకారంలో ఉంటుంది. దీనిని సర్వత్రైలోక్యమోహన చక్రం అని కూడా అంటారు. ఈ ఆవరణానికి అధిదేవత త్రిపుర. ఈ ఆవరణలో చూపించేటువంటి ముద్ర సర్వసంక్షోభిని ముద్ర. దీనిలో ఉండేటువంటి కళ అగ్నికళ, సూర్యకళ. ఈ ప్రథమావరణానికి అధిష్టాన గ్రహం బృహస్పతి. ఈ విధంగా ప్రథమావరణాన్ని ఆరాధన చేస్తారు. ఈ ప్రథమావరణాన్ని ఈ విధంగా అర్చించడం వలన లభించే సిద్ధి అణిమా సిద్ధి. ఇక ద్వితీయావరణం అంటే రెండవ ఆవరణం. ఇది పదహారు దళాలను కలిగి ఉంటుంది. దీనిని సర్వాశా పరిపూరక చక్రం అని అంటారు. ఈ ఆవరణానికి అధిదేవత త్రిపురేశి. దీనిలో చూపించేటువంటి ముద్ర సర్వవిద్రావణీ ముద్ర. ఈ ఆవరణలో ఉండేటువంటి కళ చంద్రకళ. ఈ ద్వితీయావరణానికి అధిష్టాన గ్రహం అంగారక గ్రహం. దీనిని అర్చించడం వలన లభించే సిద్ధి లగిమా సిద్ధి. ఇక అర్చన విషయానికి వస్తే ఈరోజు అమ్మవారిని సన్నజాజి పూలతో అర్చించి చిలుకాకు పచ్చ పూలమాలతో అలంకరించాలి. అర్చన తర్వాత ప్రసాదం. ఈరోజు అమ్మవారికి ప్రసాదం ఏమిటంటే అల్లంగారెలు. ఈ అల్లంగారెలు తయారు చేయడానికి కావలసిన పదార్థాలు ఏమిటంటే మినపగుళ్ళు, అల్లం, పచ్చిమిరపకాయలు, ఉప్పు, జీలకర్ర, ఇంగువ, నూనె. రెండు గంటల ముందు మినపగుళ్ళను నానబెట్టుకోవాలి. నేను దీనిలో కొంచెం పచ్చిశనగపప్పు కూడా వేశాను. ఎందుకంటే ఏ పూజలో నైవేద్యానికైనా, ఏ శుభకార్యాలప్పుడు గారెలు చేయాలన్నా వాటిలో తప్పకుండా పచ్చిశనగపప్పు కొంచెం వేయాలి. అందుకని నేను ఇవాళ కొంచెం వేశాను. ఇలా రెండు గంటలు నానిన తర్వాత శుభ్రంగా కడిగేసుకొని మెత్తగా రుబ్బుకోవాలి. ఇప్పుడు పిండి తయారైపోయింది. దీనిలోకి అల్లం, పచ్చిమిర్చి నూరుకున్న మిశ్రమం వేసి కలపాలి. ఇవి అల్లం గారెలు కాబట్టి కొంచెం అల్లం ఎక్కువగానే వేసుకోవాలి. తర్వాత ఉప్పు, కొంచెం ఇంగువ, కొంచెం జీలకర్ర వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు నూనె బాగా కాగిన తర్వాత ఈ పిండిని గారెల్లాగా వేసుకోవాలి.
ఇలా ఎరుపు రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా ఇంకొన్ని చేసుకోవాలి. ఇదిగోండి, అమ్మవారికి ఎంతో ఇష్టమైన అల్లం గారెలు తయారైపోయాయి. ఇక అమ్మవారికి నివేదన చేయటమే ఆలస్యం. మీరందరూ కూడా అమ్మవారిని ఈ విధంగానే పూజించి ఆమె ఆశీస్సులు పొందాలని అనుకుంటున్నానండి. ఐదవ రోజు పూజా విశేషాలతోటి అలంకార విశిష్టత గురించి తెలియజేయటానికి మళ్ళీ మీ ముందుకొస్తుంది మీ Lalith Aryapa devotional channel. ధన్యవాదములు.